సూరి అనేటటువంటి మహానుభావుడు పుట్టినటువంటి ప్రాంతం. మరి సంస్కృత భాష్యాలు ఎట్లా రాయాలి, కాళిదాసు లాంటి మహాకవిని ప్రపంచానికి పరిచయం చేసిందే మన మల్లినాథ సూరి. ఆయన భాష్యం రాయకపోతే కాళిదాసు అంత గొప్ప కవి అనేటటువంటి విషయం తెలంగాణలోనే కాదు, మొత్తం యావత్ భారతదేశంలో ఎవరికి తెలిసేది కాదు. ఆయన అంత గొట్టు సంస్కృతంలో రాస్తే ఆ సంస్కృతానికి ఈయన భాష్యాలు చెప్పి కాళిదాసు యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి పరిచయం చేపించినటువంటి వ్యక్తి. మరి ఇక్కడ అనేక సందర్భాలలో ఇక్కడ ఉండేటటువంటి సంస్కృత పండితులు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంస్కృత పండితులు కావచ్చు, కొలిచారం కేంద్రంగా ఒక సంస్కృత యూనివర్సిటీ ప్రారంభించాలని కూడా పదే పదే అడగడం జరిగింది. అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు ఆ పని చేసుకోలేకపోయినాం. కానీ అది జరగాల్సినటువంటి పని, అది కూడా కొల్చారం కేంద్రంగా జరిగితేనే ఆ మహానుభావుడికి మనం సరైనటువంటి వారసులుగా మిగులుతామని చెప్పి నేను బలంగా నమ్ముతూ, మరి సంస్కృత విశ్వవిద్యాలయ సాధన కోసం నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పి కొల్చారం గ్రామస్తులకు, మెదక్ జిల్లా ప్రజలకు కూడా తెలియజేస్తున్నా. Thank you. జై తెలంగాణ. Thank you. మనకు 1905లో నిజాం నవాబు ఉన్న టైంలో కట్టినటువంటి ఘన్పూర్ ఆయకట్టే ఇవాళటి వరకు కూడా మెదక్కు ఒక వరప్రదాయంగా ఉందని చెప్పక తప్పని పరిస్థితి. సరే, మధ్యలో అనేక సంవత్సరాలు తెలంగాణ కోసం కొట్లాడినాం. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చిన తర్వాత కూడా ఈ ఉమ్మడి మెదక్ జిల్లాలలో మనం ఏదైతే కాళేశ్వరం ఫలాలు అందుతాయి అనుకున్నామో అది ఇంతవరకు కూడా అందలేదు. అంటే ఇప్పటికీ కూడా ఈ ఘనపురం ఆయకట్టు పారిచ్చేటటువంటి 22,000 ఎకరాలే ప్రాపర్గా ఇరిగేటెడ్ వాటర్ మెదకు, నర్సాపూర్ నియోజకవర్గాల్లో అందుతున్నటువంటి పరిస్థితి. మరి అటువంటి ఘనపూర్ ఆయకట్టులో దాదాపుగా మట్టి పేరుకపోయి సగానికి సగం దాని కెపాసిటీ పడిపోయినటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఆ మట్టిని తీయాలనేటటువంటి డిమాండ్ చాలా రోజుల నుంచి ఉన్నది. ఎట్ the same time మట్టిని తీయడంతో పాటు గేట్ ఎత్తు పెంచాలనేటటువంటి, సారీ హైట్ పెంచాలి డ్యామ్ది ఆయకట్టుది అనేటటువంటి ఒక డిమాండ్ కూడా ఉన్నది. అవన్నీ పరిశీలించిన తర్వాత ప్రభుత్వం దాదాపు ఒక 48 కోట్ల రూపాయలతోని నాకు గుర్తున్నంత మటుకు 7 సంవత్సరాల క్రితం జీవో వచ్చింది. ఆ తర్వాత కొంతమేరకు పనులు జరిగినాయి. కొంత ఎవరైతే ల్యాండ్ లూజర్స్ ఉన్నారో, భూ నిర్వాసితులు ఉన్నారో వారికి కొంత పరిహారం ఇచ్చిండ్రు. ఇంకా పరిహారం ఇవ్వాల్సింది బాకీ ఉంది. అందుకోసమని ఆ పనులు జరగకుండా ఉన్నాయి. అయితే ఇవాళ మనం ఆలోచన చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఒక పక్క కాళేశ్వరం నుంచి 1,50,000 ఎకరాలు ఏదైతే పారుతాయి అనుకున్నామో ఆ పనులు మధ్యలోనే ఆగిపోయినాయి. పురాతనమైనటువంటి ఘనపూర్ ఆనకట్ట పనులు కూడా మధ్యలోనే ఆగిపోయినాయి. వీటిని త్వరితగతిన పూర్తి చేసేటట్టుగా ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు, అది ఏ పార్టీ అయినా కానీ ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఇవాళ మేము ఘనపూర్ ఆనకట్టుని చూడడం జరిగింది. ఈ భూ నిర్వాసితులతో కూడా చర్చ చేస్తాం, ఇరిగేషన్ అధికారులతో కూడా మాట్లాడతాం. కంపల్సరీ ఏదైతే పెండింగ్ పనులు ఉన్నాయో కొంత మనీ ఇస్తే, ఇంకా 13 కోట్లు ఇస్తే భూ నిర్వాసితుల పని అయిపోతుంది. దాదాపు ఇంకొక 30 కోట్లు రిలీజ్ చేస్తే ప్రాజెక్ట్ పని కూడా అయిపోతుంది. అంత చిన్న అమౌంట్ కూడా రిలీజ్ చేయకుండా మరి తాత్సారం చేయడం కరెక్ట్ కాదు. మెదక్ జిల్లాలకు ఇప్పుడున్న ఏకైక సోర్స్ ఇది, మెదక్ నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలకు. దీని మీద తక్షణమే దృష్టి పెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you. జై తెలంగాణ. ఏడు తెలంగాణ.
ఏడుపాయల వనదుర్గ అమ్మవారి దర్శనానికి ఇక్కడికి రావడం జరిగింది. తెలంగాణ జాగృతి janambata కార్యక్రమాల్లో భాగంగా అన్ని జిల్లాలు తిరుగుతున్నాం. ఇవాళ మెదక్ జిల్లా చేరుకోవడం జరిగింది. మరి ఇక్కడ వనదుర్గ అమ్మవారి ఆలయం కూడా ప్రతి సంవత్సరం దాదాపు ఒక 60-70 రోజులు ముంపుకు గురయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. అట్లా అమ్మవారి ఆలయం ముంపుకు గురి కావద్దంటే పక్కనే ఉన్నటువంటి ఘనపురం ఆనకట్ట యొక్క ఎత్తు పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి మీకు తెలుసు, గత 10 సంవత్సరాలలో మనం ఒక 3 బ్రిడ్జిలు వేసుకున్నాం, ఆలయానికి వచ్చేటటువంటి వసతులు పెంచుకున్నాం, కొన్ని రకాల సౌకర్యాలు చేసుకున్నాం. కానీ ఇంకా కొంత పని జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. అందులో ప్రధానంగా అమ్మవారి ఆలయం ప్రతి సంవత్సరం మునగొద్దంటే ఘనపురం ఆనకట్ట ఎత్తు పెంచుకోవాలి. మరి ఎత్తు పెంచడానికి కూడా డబ్బులు ఆల్రెడీ మంజూరైనాయి, కానీ పనులు కాకుండా అయిపోవడం జరిగింది. సో నేను ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, పనులు త్వరితగతిన చేయండి. అట్ the same time ఆయకట్లో మునిగిపోతున్నటువంటి నిర్వాసిత ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వాల్సినటువంటి డబ్బు కూడా త్వరితగతిన చెల్లించండి. వారు డబ్బు అడిగితే డబ్బు, భూమి అడిగితే భూమి ఇచ్చి ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. అమ్మవారి ఆశీస్సుల వల్ల మరి మనం అందరం బాగుండాలి, తెలంగాణ ప్రజలంతా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ. మాతాకి.